పరం శాంతి. ఆత్మ యొక్క పవరు వివిధ దశల్లో మారుతూ చివరికి ఆకాశతత్వానికి చేరుతుంది. ఆకాశం నుండి వాయుతత్వం మీద నేరుగా ప్రభావం చూపిస్తుంది. వాయువు నుంచి నేరుగా ప్రభావం అగ్నితత్వం మీదకు వెళ్తుంది. అలా సంకల్పాలు, ఆలోచనల ద్వారా ఆత్మ పవరు వేస్ట్ అవుతుంది. నెగిటివ్గా ఆలోచించినప్పుడు నెగిటివ్ ఆరా నెమ్మదిగా బ్లాక్ ఆరాగా మారుతుంది. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలే బ్లాక్ ఆరా. ఆ బ్లాక్ ఆరా నుంచి వెలువడిన సంకల్పం నెగిటివ్ని క్రియేట్ చేస్తుంది. ఫలితంగా ఇతర ఆత్మలపై నెగిటివ్ ప్రభావం పడుతుంది. ఆత్మ బలహీనంగా ఉంటే అది నెగిటివ్ ప్రభావాన్ని గ్రహిస్తుంది, మీ సంకల్పాన్ని స్వీకరిస్తుంది మరియు ఆరాని డ్యామేజ్ చేస్తుంది. అదే సంకల్పం శక్తివంతమైన ఆరాకు తాకితే, టచ్ అయితే అది తిరిగి వాపస్ వస్తుంది. ఒకవేళ సంకల్పం టచ్ అయితే ఆ వ్యక్తి నీ గురించి ఆలోచిస్తాడు. మీ సంకల్పం అతనికి తాకింది. ఒకవేళ అతని ఆలోచనలో మీ గురించి నెగిటివిటీ ఉంటే అది కూడా మీ వైపు వస్తుంది మరియు మీ ఆరాను ఖరాబు చేస్తుంది. ఆ సంకల్పం ఆరాలో ప్రవేశించి అది మీ సూక్ష్మ శరీరం పైన ప్రభావం చూపిస్తుంది. ఇంకా సూక్ష్మ శరీరంలో ప్రభావం చూపించి చివరికి ఆ ప్రభావం ఆకాశతత్వంలో అనగా మన కారణ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే జ్ఞాన మార్గంలో అంటారు ఆలోచనే చేయవద్దు అని. మన బుద్ధిని ఎక్కడ పెట్టాలి? ఎల్లప్పుడూ ఉన్నతోన్నత పరంధామంలో పెట్టాలి. అంటే బుద్ధిని బేహద్దు కళల పరంధామంలో పెట్టినప్పుడు మనం ఏమి ఆలోచిస్తామో అది మనకి వస్తుంది. కాబట్టి ఆత్మస్వరూపం స్థితిలో పవర్ని తీసుకోవాలి. ఒకవేళ పవర్ వచ్చినా కూడా అది మీ ఆత్మలోకి ప్రవేశించదు. ఆ పవరు ఆకాశతత్వంలోకి వచ్చి రిఫ్లెక్ట్ అయ్యి ఆరా ద్వారా బయటకు పోతుంది. ఆకాశతత్వం లోపలికి వెళ్ళదు. ఆకాశతత్వం లోపల ఉన్న పరం ఆకాశతత్వంలోకి వెళ్ళదు. ఎందుకంటే పరం ఆకాశంలోకి వెళ్ళాలంటే ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవసరం. కాబట్టి ఆత్మస్వరూపంలో జ్ఞానం ఉంటే, ఆత్మస్వరూపాన్ని అనుభూతి చేస్తే మరియు బుద్ధి ఉన్నతోన్నత పరంధామంలో నిలిపి బేహద్ బాపును గుర్తు చేసుకుంటే, బేహద్ పరంపిత ఆల్మైటీ అథారిటీని గుర్తు చేసుకుంటే బుద్ధి అక్కడ స్థిరపడుతుంది. ఆ స్థానం నుండి వచ్చే పరం లైట్ నెమ్మదిగా కారణ శరీరం నుండి లోపలికి వెళ్తుంది. పరం మహాకారణ శరీరంలోకి నెమ్మదిగా ఆత్మలోకి ప్రవేశిస్తుంది. కానీ ఆత్మస్వరూపమైనప్పుడు మాత్రమే పవర్ వస్తుంది. ఆత్మస్వరూపం లేకపోతే పవరు రాదు. అందుకే గీతలో ఆత్మస్వరూపం అవ్వండి, నన్నే జపించండి, నేను మీ సమస్త పాపాలను నాశనం చేసి చివరికి మిమ్మల్ని ఉన్నతోన్నత పరంధామానికి తీసుకెళ్తాను. ఇది గీతా మహావాక్యం. పరం శాంతి.